Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG Videos. AP ప్రభుత్వం DBT పథకాలపై పూర్తి సమాచారం. ఏపీ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న డీబీటీకి సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య తగ్గడం జరిగింది. అంటే ప్రతిరోజు కూడా రోజుకు కొంతమంది చొప్పున లబ్ధిదారుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు. ఇంకా ఎందుకు ఈ పేమెంట్ అనేది కొంతమందికి పడి మిగతా వారికి ఆలస్యం జరిగింది అనే విషయాలపై మరియు వైఎస్ఆర్ చేయూత అలాగే ఇతర పథకాల వాటికి సంబంధించి పేమెంట్ సక్సెస్ అయ్యిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అనే దానిపై పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. గత 3-4 రోజుల నుండి కూడా DBT పథకాలకు సంబంధించి రోజు కొంతమంది చొప్పున జమ అవుతున్నాయి. అయితే మిగతా వారికి అమౌంట్ జమ కాకపోవడానికి రీజన్ ఏమిటంటే ఈ మధ్య కాలంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం జరిగింది. దీనిపై ప్రైవేట్ హాస్పిటళ్లకు 200 కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేసినట్లు సమాచారం రాగా ఈ యొక్క పేమెంట్ అనేది రిలీజ్ చేయడానికి స్వల్పంగా లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ లేట్ అవుతుంది అని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అయితే మే 21వ తేదీన జరిగిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన వేలంలో స్టాక్ను వేలం చేయడంతో 200 కోట్ల రూపాయలు అప్పు అనేది తీసుకోవడం జరిగింది. లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది ఏపీ ప్రభుత్వం ఖజానాకు రాగా నేటి నుంచి పూర్తి స్థాయిలో అయితే జమ చేయబడతాయి అని ఏపీ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. పూర్తి స్థాయిలో రానున్న 2 రోజుల్లో లబ్ధిదారుల యొక్క ఖాతాలో జమ చేయబడతాయని సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ఓపెన్ చేసి 2024 2025 అని సెలెక్ట్ చేసుకొని లబ్ధిదారుని యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది తెలుస్తుంది. ఏ బ్యాంక్లో పడింది అనేది కూడా పూర్తి సమాచారం వస్తుంది. రానున్న 2 రోజుల్లో పూర్తి స్థాయిలో లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. Thanks for watching friends.